సుగుణాలు బైబిల్లో ఉన్నవి. కొన్ని ఓర కుక్కలు, ఆంబోతులు, ఆయన మతోన్మాదులు ఏం చేస్తున్నారు అని అంటే బైబిల్లో తప్పులున్నాయి, బైబిల్ మంచి గ్రంథం కాదు, దాంట్లో నీతి లేదు, దాంట్లో పరిశుద్ధత లేదు అని చెప్పేసి చాలామంది వాగుతున్నారు. ఒక సేవకుడు తప్పు చేస్తే ప్రశ్నించాలి. లేదు అయ్యగారు ప్రశ్నిస్తే మన శాపగ్రస్తం అయిపోతాయేమో, తప్పు. అతను అభిషేకించబడిన వాడు ఏమి అనకూడదు, ప్రశ్నించకూడదు అని అనుకుంటే ఒకవేళ పొరపాటు. సేవకుడే అభిషేకింపబడిన వాడా? నువ్వు నేను అభిషేకింపబడిన వారం కామా? క్రైస్తవుడైన ప్రతివాడు కూడా దేవుని చేత అభిషేకం పొందినవాడే కదా పరిశుద్ధాత్మ ద్వారా. మరలా ప్రత్యేకముగా అతను అభిషేకం పొందినవాడు కనుక అతను ప్రశ్నించకూడదు, తప్పు చేసినా ఆ మౌనంగా ఉండాలి అనుకుంటే అది పొరపాటు. అది బైబిల్ చట్టానికి వ్యతిరేకం. అది వ్యతిరేకం కదా, చిన్నవాడు కదా. దేవుని దృష్టిలో అందరూ ఒకటేనండి, మనకి తారతమ్యాలు ఉంటాయి. అంగీ వేసుకున్న సేవకుని ఒకలాగా, టక్ చేసుకున్న సేవకుని ఒకలాగా, కారు మీద తిరుగుతున్న వాడిని ఒకలాగా, ఫ్లైట్లో తిరుగుతున్న వాడిని ఒకలాగా, సైకిల్ మీద తిరుగుతున్న వాడిని ఒకలాగా, నడుచుకుంటూ తిరిగేవాడిని ఒకలాగా ఈ సమాజంలో ఉంటున్న వారు చూస్తారు. అది దౌర్భాగ్య స్థితి, గొప్పతనం కాదు. అది గొప్పతనం కాదు. దేవుడు ఎంత గొప్పవాడైనా కానీ మనుషుల్ని ప్రశ్నిస్తాడు. ఆయన దృష్టికి అందరూ ఏకరీతిగా ఉన్నారన్న సంగతి గుర్తుంచుకోవాలి. యేసుక్రీస్తు శిష్యులను ప్రశ్నించాడు, శాస్త్రులను ప్రశ్నించాడు, సద్దుకలను ప్రశ్నించాడు. ప్రశ్నించడం తప్పు అనుకుంటే యేసుక్రీస్తు వారు తప్పు చేశారా? చేశారంటారా? లేదు కదా. రాజకీయ నాయకులను ప్రశ్నించకపోతే అధికారంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు ఇష్టానుసారంగా జీవిస్తారే. అడిగేవాడే లేకపోతే పెట్టరేగిపోతారు. దౌర్జన్యాలు ఎక్కువైపోతే అడగాలి. అందుకే ఏమండి, ఎలక్షన్ జరిగిన తర్వాత అపోజిషన్ అని చెప్పేసి ఒకటి ఉంటుంది. ఎందుకు? గవర్నమెంట్ చేస్తున్న కార్యక్రమాలని వాళ్ళు ఎప్పుడు కూడా ఎత్తి చూపుతూ ఉంటారు, ప్రశ్నిస్తారు, విమర్శిస్తూ ఉంటారు. అది లేకపోతే వాళ్ళు మాటినరు. నాలాంటి వారు లేరు, నాయన గొప్ప అనుకుని ఏమంటే అన్యాయాలు చేయటానికి, అక్రమాలు చేయటానికి వారు పురుకొల్పబడతారు, చేస్తారు, ప్రజల్ని బాధ పెడతారు, మంచి పరిపాలన అందించరు. అందుకే ప్రశ్నించడం కోసం అపోజిషన్. ఈరోజు దేవుని పిల్లలుగా మనం కూడా వాక్యం చెబుతున్నా, నేరాలు జరుగుతూ ఉన్నా, ఘోరాలు జరుగుతూ ఉన్నా, ఏమంటే ఏదైనా విషయం తెలుసుకున్నాం ఖచ్చితంగా మనం ప్రశ్నించాలి. ఆ ప్రశ్నించే లేదనుకోండి, ఏమంటే క్రైస్తవుడే కాదండి నిజం చెప్పాలంటే.
క్రీస్తు పోలిక లేదు నీలో, క్రీస్తు గుణం సుగుణం లేదు నీలో. ఎంతోమంది గొర్రెల్లాగా, మోగ గొర్రెల్లాగా మారిపోతున్నారు, మొరగలేని కుక్కల్లాగా మారిపోతూ ఉన్నారు, అడగలేకపోతూ ఉన్నారు. సత్యం తెలుసుకోవడం కోసం, నిజాన్ని తెలుసుకోవడం కోసం నిర్భయంగా సేవకుల్ని అడగలేకపోతున్నారండి. పోయేది వాళ్ళే కాదు, నువ్వు కూడా నరకానికి. నరకం పోయే అవకాశం ఉంది ప్రియులారా. అడగాలి, అడగాలి, అడిగి తీరాలి. ఆలోచన చేసుకోండి. ప్రశ్నించుట న్యాయమో కాదో తెలుసుకున్నారా? తెలుసుకోండి, తెలుసుకోండి, ఆలోచించేయండి. వాక్యం తెలుసుకోవడం కోసం ప్రశ్న వేయండి, నిజం తెలుసుకోవడం కోసం ప్రశ్న వేయండి. చేస్తున్న తప్పును మీకు తెలిస్తే ప్రశ్నించండి, అడగండి, అడిగేయండి. ప్రశ్నించాలి, ప్రశ్నించాలి. సంఘాన్ని దేవుడు ప్రశ్నించాడు. ఎఫెసీ సంఘమా, స్ముర్న సంఘమా, ఫిలదెల్ఫియా సంఘమా, మీరు చేస్తుంది కరెక్ట్ కాదు అడిగాడు, ప్రశ్నించాడు ఆయన. దేవుడే సంఘాన్ని ప్రశ్నిస్తే మనం అడగటానికి ఏటయ్యా? సంఘాన్ని పాడు చేస్తే అడగొద్దా? విశ్వాసాన్ని పాడు చేస్తే అడగొద్దా? దేవుని పరిచర్యను పాడు చేస్తే అడగొద్దా? దేవుని సువార్త యాత్రను, దేవుని సువార్త పరిచర్యను పాడు చేస్తే అడగవద్దా? అడగవద్దు అంటున్నావు అని అంటే నువ్వు అపవాదికి కుమారుడివే, అంతే. అపవాద అనుచరుడివే నువ్వు. ఆలోచన చేసుకోండి, ఇకనైనా మారండి, వాక్యం తెలుసుకోండి, వాక్యంలో సత్యాన్ని గ్రహించి పరలోకం చేరుకోవటానికి మనస్కరించండి. ప్రార్థన చేసుకుందాం.